కాకినాడ రూరల్ మండలం సమీక్ష బడ్జెట్ సమావేశం ఎంపీపీ అనంతలక్ష్మి త్రిమూర్తుల అధ్యక్షతన నిర్వహించారు. గ్రామాల్లో అభివృద్ధి జరగడం లేదని, సరైన నిధులు రావడం లేదని సర్పంచులు నిలదీయడంతో సమావేశం రసాబసాగా సాగింది. కాకినాడ రూరల్ మండల అభివృద్ధి కార్యాలయంలో ఎంపీపీ అనంతలక్ష్మి త్రిమూర్తుల ఆధ్వర్యంలో ఎంపీడీఓ పి సతీష్ అధ్యక్షతన మండల సమీక్ష బడ్జెట్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న సర్పంచులు గ్రామాల్లో అభివృద్ధి పూర్తిగా నిలిచిపోయిందని, తగిన నిధులు రావడం లేదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సర్పంచులు బెజవాడ వీరవెంకట సత్యనారాయణ, నేమం చిన్న మాట్లాడుతూ తమ గ్రామాల్లో ఒక ప్రైవేట్ కళాశాల యాజమాన్యం పర్మిషన్లు తీసుకోకుండా, పన్నులు చెల్లించకుండా ఫ్లోర్ మీద ఫ్లోర్ నిర్మిస్తోందని ఆరోపించారు. పంచాయతీ సిబ్బంది ప్రశ్నిస్తే రాజకీయ నాయకుల పలుకుబడితో సమాధానం కూడా ఇవ్వడం లేదని, ఇలాంటి పరిస్థితుల్లో గ్రామ అభివృద్ధి ఎలా సాధ్యమని వారు ప్రశ్నించారు. అదే విధంగా రోడ్లు ఉన్న చోటే మళ్లీ రోడ్లు వేస్తూ రోడ్లు లేని ప్రాంతాలను పట్టించుకోవడం లేదని అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. అభివృద్ధి పనులకు కేంద్రం అరవై శాతం, పంచాయతీ నలభై శాతం పెట్టుబడి పెట్టాలనడం సరైన విధానం కాదని, పంచాయతీల వద్ద అంత నిధులు ఎక్కడ నుంచి వస్తాయని అధికారులను నిలదీశారు. గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం, అధికారులు నిజమైన సహకారం అందించాలని సర్పంచులు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో కొత్తగా వచ్చిన అధికారులకు పరిచయ కార్యక్రమం, బదిలీ అయిన అధికారులకు వీడ్కోలు, ప్రమోషన్ పొందిన అధికారులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జెడ్పీటీసీ నురుకుర్తి రామకృష్ణ మాట్లాడుతూ పల్స్ పోలియో కార్యక్రమంలో కనీస ప్రోటోకాల్ కూడా పాటించడం లేదని, తనకు కనీసం ఆహ్వానం కూడా అందలేదని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యదర్శులు, మండలాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
I'm Doctor Madhavi, Panduru P H C medical officer అండి. త్రీ డేస్ లాస్ట్ త్రీ డేస్లో మనకి నేషనల్ ప్రోగ్రామ్ జరిగిందండి, పల్స్ పోలియో ప్రోగ్రామ్. అలాగే దూరంగి కూడా ఎంతైతే అలాటెడ్ పాపులేషన్ ఇచ్చారో అంత మందికి కూడా జీరో టు ఫైవ్. మన పట్టూరు పిహెచ్సి పరిధిలో వచ్చి మనకి మొత్తం టోటల్ డెలివరీస్ ఈ ఇయర్కి మనం చూసుకుంటే కనుక టోటల్గా అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ డెలివరీస్ అనేది జర అవ్వడం జరిగింది. అండ్ కంప్లీట్ ఏఎన్సీస్ కూడా ఫోర్ ఏఎన్సీ చెకప్స్ జరుగు ఇవ్వడం జరుగుతుంది. అనేవి చాలా వరకు రెడ్యూస్ అయినాయి, ఆల్మోస్ట్ జీరోకి వచ్చినాయి. మనకి ఎక్కడ కూడా మెటర్నల్ కి సంబంధించి either from Panduru P H C and Turangi P H C, అలాగే మన హెల్త్ క్లినిక్స్ అనేవి పెట్టడం జరిగిందండి పిహెచ్సిలో.
మూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు ఇల్లు ఓన్ సైట్స్తో కలిపి శాంక్షన్ చేసుకోవడం జరిగిందండి. దాంట్లో పద్దెనిమిది వందల ముప్పై రెండు వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ ఉగాది లోపల అందరికీ కూడా కంప్లీట్ చేసి ప్లానింగ్ అయితే చేస్తామండి. ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద మన మండలంలో ఎనిమిది వందల ఎనభై మందికి సర్వే చేయడం జరిగిందండి. ఈ ఎనిమిది వందల ఎనభై ఒక తొంభై మూడు కేసులు చిన్న చిన్న కారణాల వల్ల రిజెక్ట్ అయ్యడం జరిగింది. మళ్ళీ వాటిని కూడా నిన్న సారు ఎంపీడీఓ గారి లాగిన్లో ఓకే చేయడం జరిగిందండి.
ఇరవై రెండులోనే శాంక్షన్ అయింది ఇది. తర్వాత రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ అయింది గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో. అప్పుడు మూడు ట్యాంకులు శాంక్షన్ అయ్యి మాకు నాలుగు existing Jagananna colony, Repaga gardens, Maruti Nagar. Jagananna colony, Repaga gardens complete tank complete అయింది, పైప్ లైన్ ఇంకా పూర్తి అవ్వలేదు, వాటర్ సప్లై అవ్వలేదు. ప్లస్ మారుతి నగర్ లో కూడా ఒక బేస్ లెవెల్ అయింది, కంటిన్యూ చేయలేదు. కాంట్రాక్టర్ అడుగుతుంటే మాకు బిల్ అవ్వట్లేదు అన్నారు. గత రెండు సంవత్సరాల నుంచి కంప్లీట్ ఇన్కంప్లీట్ ఉండిపోయి ఇది ఇప్పుడు మీరు చెప్పిన కొత్తగా తిమ్మాపురం శాంక్షన్ అయిందని కదా అవంతి నగర్ లో, ఇది ఈ శాంక్షన్ కూడా రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ అయింది.
అది వచ్చి అది వాటర్ అది వాటర్
కానీ అది టెండర్ మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పిలిచారు. అది శాంక్షన్ అయితే పాత శాంక్షన్. ఇది ఆల్రెడీ మీరు టూ మంత్స్ బ్యాక్ మీరు సైట్ ఇమ్మని అడిగారు, సైట్ ఆల్రెడీ తీర్మానం కూడా చేసి ఇచ్చాము. త్వరితగతిన దాన్ని కూడా మొదలు పెడితే అక్కడ ఉన్నటువంటి అవంతి నగర్ కాలనీ వాసులకి అవకాశం అవసరం తీరుతుంది కాబట్టి. ఇంకొకటి మన పండూరు వాటర్ స్కీమ్ ఫుల్ ఫ్లెడ్జ్గా అయింది సార్. ఇప్పటికి వాటర్ వన్ ఇయర్ నుంచి చేస్తున్నాం కదా, ఇంకా వాటర్ అది అప్పుడప్పుడు కంప్లీట్ వస్తుంది. ఫుల్ ఫ్లెడ్జ్గా వాటర్ కంప్లీట్ అయింది సార్.
ఇంకా అవుతుంది సార్. అది ఫిల్టర్ బెడ్లు చేస్తున్నాం మిగతా రెండు.
అలా చేస్తాను ఉన్నారు. దయచేసి అక్కడక్కడ రెగ్యులర్ గా అప్పుడప్పుడు కంప్లైంట్ సార్ అక్కడ.
కదమ్మా.
ఎస్
మిమ్మల్ని ఏదో రాజకీయాలు చేస్తున్నాం కాదు. ఒక అమ్మ
మేము చెప్పాం సార్, కానీ కొంచెం మాకు ల్యాప్సెస్ ఎక్కడ వచ్చిందంటే ఏఎన్ఎంస్ దగ్గర వచ్చింది సార్ కొంచెం. అది మేము రెక్టిఫై చేస్తాం సార్. నెక్స్ట్ టైం అలా జరగకుండా ఉండడానికి మేము హండ్రెడ్ పర్సెంట్.
నెక్స్ట్ టైం మా మా అయితే మూడు నెలలు అనుకో, మా అయితే మేము శాంపుల్ మూడు నెలలు పోతారు, మేము పారిపోతాం, మేము పోతాం, అంతే కదా.
అలా లేదు సార్, అలా లేదు సార్.
ఏ ఓకే ఓకే అదేమంటే ప్రభుత్వాలు ఉంటాయి, పోతాయి, పార్టీలు మారుతుంటాయి, వదిలి పక్కన పెట్టండి.
అంటే యాక్చువల్గా అవేర్నెస్ అనేది.
మీ అందరూ ఎందుకంటే ఒక గౌరవం, గౌరవం నిమిత్తం మా దగ్గర తీసుకుంటాం.